జడ్సన్ అన్న ఆరోగ్యం ఏం బాగాలేదు. 11 నైట్ మొత్తం నిద్రపోలేదు. ఆ ఇంజక్షన్లు పుచ్చుతుంటే చాలా తలడిల్లిపోతున్నాడు. ఇబ్బందికరంగా ఉంది అన్న ఆరోగ్య పరిస్థితి. 10ంటికి అందరు నిమ్స్ దగ్గరికి రాండి. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా చాలా ఆందోళనకరంగా ఉన్నారు. వాళ్ళ బాబు బాగా ఏడుస్తున్నాడు. దయచేసి 10ంటికి అందరూ నిమ్స్కు రాండి. మీడియా మిత్రులు కూడా రాండి. దయచేసి 10ంటికి ఎమర్జెన్సీ వార్డు దగ్గరికి రాండి. అన్న పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. అలా 12వ రోజు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు రాండి. హైదరాబాద్లో ఉన్న నిరుద్యోగులు వీలున్నోళ్ళు రాండి, తప్పక ప్రతి ఒక్కళ్ళు రాండి. అన్న పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళ బాబు, వాళ్ళ పాప, వాళ్ళ మేడం అందరూ ఏడుస్తూ ఉన్నారు. జడ్సన్ అన్న ఆరోగ్యం ఏం బాగాలేదు. 11 నైట్ మొత్తం నిద్రపోలేదు. ఆ ఇంజక్షన్లు పుచ్చుతుంటే చాలా తలడిల్లిపోతున్నాడు. ఇబ్బందికరంగా ఉంది అన్న ఆరోగ్య పరిస్థితి. 10ంటికి అందరు నిమ్స్ దగ్గరికి రాండి. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా చాలా ఆందోళనకరంగా ఉన్నారు. వాళ్ళ బాబు బాగా ఏడుస్తున్నాడు. దయచేసి 10ంటికి అందరూ నిమ్స్కు రాండి. మీడియా మిత్రులు కూడా రాండి. దయచేసి 10ంటికి ఎమర్జెన్సీ వార్డు దగ్గరికి రాండి. అన్న పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. అలా 12వ రోజు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు రాండి. హైదరాబాద్లో ఉన్న నిరుద్యోగులు వీలున్నోళ్ళు రాండి, తప్పక ప్రతి ఒక్కళ్ళు రాండి. అన్న పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళ బాబు, వాళ్ళ పాప, వాళ్ళ మేడం అందరూ ఏడుస్తూ ఉన్నారు.